Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్స్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మా బాబు అయితే బండి కడుగుతున్నాడు అనమాట. సో ఇంకా ఇక్కడ నేనైతే షాప్ అంతా క్లీన్ చేసేసి మిషన్ అంతా తుడిచేసాను అనమాట. అన్ని మిషన్స్ కూడా నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. వినాయక వ్రతంలో తప్పకుండా ఏ విఘ్నాలు రాకూడదు వ్యాపారంలో కానీ మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు కానీ అన్నట్టుగా. సో ఇవన్నీ కూడా తుడిచి చక్కగా వినాయకుడిది బొట్లు పెట్టేసి ఆ పాదాలన్నీ వేస్తామన్నమాట. సో అందుకనేసి ఇంకా ఇక్కడ అన్నీ కూడా కడిగేసి తుడిచేస్తున్నామన్నమాట. మిషన్స్ కూడా చక్కగా నీట్గా తుడిచేసి పెట్టానన్నమాట. ఇంకా తర్వాత పూజ స్టార్టింగ్ అప్పుడు మళ్ళీ కిందికి వచ్చేసి బొట్లు అవి ఇవన్నీ పెట్టేస్తామన్నమాట. అంటే స్వామివారి పాదాలు వేస్తారు కదా, సో అలా వేస్తాము అన్నమాట. అండ్ బండి కూడా కడుగుతున్నారు మా వారు, పిల్లలు, అంటే పింకీ, మా స్వరణ్ వచ్చిండు, మా బవ్వి వాళ్ళంతా కూడా పైన ఉన్నారు. సో ఇంక ఇక్కడైతే మా ఓనర్ అంకుల్ వాళ్ళు వినాయకుడిని కొనిస్తున్నారనమాట, వాళ్ళు పాత కాలనీలో. సో అక్కడికి తీసుకెళ్ళడానికి ముందు ఇక్కడ పూజ చేయిస్తున్నారనమాట. ఇంకా పైకి తీసుకెళ్ళలేం కాబట్టి ట్రాక్టర్నే ఇంకా ఇంటి దగ్గర దాకా తీసుకెళ్ళి అక్కడ పూజ చేసి తీసుకెళ్లారనమాట. సో చూస్తున్నారు కదా, మీరైతే వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే సింపుల్గా చేసుకుంటాము, సో మాకు నచ్చినట్టుగా. సో మీరైతే ఎలా చేసుకుంటారు చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆంటీ అయితే అన్ని పాదాలు వేసేసింది అనమాట. వాళ్ళు మార్నింగే అక్కడికే వెళ్తారు పూజ చేసుకోవడానికి, అందుకోసమనే ఆంటీ అయితే అన్ని చూస్తున్నారు కదా, ఇట్లా రెడ్ కలర్తో వైట్ కలర్తో చున్నం బొట్టు పెట్టేసి పెట్టిందనమాట ఆంటీ అయితే. ఇంకా మేము కూడా తోరణాలు కట్టేసాము, ముగ్గు వేసేసుకొని ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా చేసేసుకున్నాం అనమాట. అందరం కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మా ఇంట్లో అయితే అందరం కలిసి చేసుకుంటామన్నమాట. ఒకరు కూర్చోవడము, ఒకరు టీవీలు చూడడము, సెల్లులు చూడడము అవన్నీ ఉండవన్నమాట. పండగ రోజు మాత్రం తప్పకుండా మనం చేసే పని చేస్తాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా బవ్వి అప్పుడే వచ్చిండ్రు అండ్ వినాయకుడిని తీసుకొని వచ్చిండ్రనమాట మా పాప ఉన్ను మా వారు. సో ఇంకా వాళ్ళందరితో కలిపి ఇలా లోపలికి తీసుకురమ్మని చెప్తున్నాము. తమ్ముడు పిల్లలు అండ్ అన్నయ్య కూతురు అనమాట, భవిఘ్న తన పేరే అనమాట, మన బోటెక్ పేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది కదా అన్నట్టుగా. ఇంకా స్వరణ్, చిట్టి తల్లి, తమ్ముడు పిల్లలు అనమాట వాళ్ళు. ఇంకా ఇక్కడైతే ఇంకా సర్దడం ఏం చేయలేదన్నమాట. మేమైతే నిదానంగా చేసుకుందాం అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సేమియా పాల తాలికలు అంటారు అండ్ సేమియా అంటారు. పింకి చేస్తుంది. పోయిన ఇయర్ కూడా తనతోటే చేపించాను. అండ్ స్వరణ్ చూస్తున్నాడా ఎంత చక్కగా పనిలో నిమగ్నం అయిపోయాడో.
అలచింతకాయలు కలగూర చేద్దామనేసి ఇంకా అలచింతకాయలు నేను కట్ చేస్తా అత్తయ్య అన్నాడు. సో కట్ చేయమన్నాను అనమాట. ఇక్కడేమో పింక్ వచ్చేసి సేమియా చేస్తుంది. ఇంకా మా వారు చిక్కుడుకాయ ఒలుస్తున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా, అండ్ పని కూడా తొందరగా అయిపోతుంది కదా. సో ఎప్పుడైనా నేను అంత త్వర త్వరగా చేసుకోను అనమాట. 1-2 గంటలకు అట్లా కూర్చుంటాము పూజకి, నిదానంగా హరీబరీ లేకుండా. మనకి 4 కల్లా పూజ అయితే 4-5 కల్లా పూజ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారికి చెరుకు గడలు, మక్క కంకులు, దోసకాయలు అండ్ వెలగపండు ఇవన్నీ తెచ్చారనమాట. ఆ రోజే తీసుకొచ్చారు, కొన్ని ముందు రోజు తీసుకొచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా సందడి సందడిగా అయితే మా వినాయక చవితి జరిగింది. అండ్ ఇక్కడ మా రిక్కినాని ప్రసాదం చేస్తా అని అన్నాడు, అటుకులతో ఒక 2 రకాలు చేస్తా అన్నాడు, చేయమన్నాను. ఆ రోజు అయితే అనుకోకుండా అసలు అయితే సిరా, సేమియా అట్లా ఒక 3-4 ఐటమ్స్ చేద్దాం అనుకున్నా. బట్ ఎన్ని అయినాయి అంటే దాదాపుగా 9 ప్రసాదాలు అయినాయి అన్నమాట. అండ్ పలహారాలు అంటే అరటిపళ్ళు, సేపు వాటితోటి 11 ప్రసాదాలు అయినాయి. అసలు అనుకోకుండా నాకైతే చాలా బాగా అనిపించింది. అటుకులతో రిక్కినాని 2 రకాలు చేశాడనమాట. ఇంకా సీరా, పులిహోర, సేమియాలో 2 రకాలు చేసామన్నమాట. అంటే షాప్లో దొరికేవి అండ్ మేము చేస్తున్నాం కదా తాలికలు, అవి చేసాము. అండ్ ఇంకా ఇట్లా ప్రసాదాలు సీరా చేసాము. మా స్వరణ్ అయితే సీరా చేద్దాం అత్తయ్య అంటే ఇంకా వాడి కోసమని సీరా చేశానన్నమాట. సో అనుకోకుండా 11 రకాల ప్రసాదాలు అయ్యాయన్నమాట. మా వారు స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చిండు అలా అన్నమాట. ఇలా పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే, మనం పనులు చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. పండగ అనగానే సందడి సందడిగా జరిగితే మంచిగా అనిపిస్తుంది. సో స్వరణ్ రావడం అయితే మాకు చాలా సందడిగా అనిపించింది. వాడు అల్లరి చేస్తూ ఉంటే వద్దు వద్దు అనడము, ఇది చేస్తా అది చేస్తా అనడము మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇంక ఇక్కడైతే పింకమ్మ అన్నీ సర్దుతుందన్నమాట, పీఠం పెట్టేస్తుంది. నేనైతే ఇంకా రెడీ అయిపోతున్నాను అనమాట. వంట కార్యక్రమాలు అంతా అయిపోయినాయి. అన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ పూజ టైంకి అన్నీ దగ్గర ఉండాలి కదండి. సో అందుకోసం అన్నమాట అన్నీ కూడా దగ్గర పెట్టేసుకుంటున్నాము. పిల్లలకు కూడా ఇలాంటి చిన్న చిన్న సాంప్రదాయాలన్నీ కూడా నేర్పాలన్నమాట. వాళ్ళని కూర్చోమనడం, మనం చేయడము అనేది చాలా తప్పు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. నా ఉద్దేశం అయితే అబ్బాయి అమ్మాయి అని తేడా లేకుండా ఇద్దరికీ కూడా పనులు చెప్పాలి. రిక్కినాని తోరణాలు కట్టేశాడు పొద్దున్నే.
నేను గడపలు కడిగి ముగ్గేశాను. ఇంకా పింకమ్మ తాలికలు చేసేసింది. మా వారు ఒక పని, మా స్వరణ్ ఒక పని, మా భవ్య ఒక పని, మా చిట్టి తల్లి కూడా చేసిందనమాట చిన్న చిన్నగా. సో అలా చేసుకుంటూ వెళ్ళిపోయాము. చాలా సందడిగా అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపించింది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈరోజైతే ఫుల్ పని అయిపోయిందనమాట మార్నింగ్ నుండి. అండ్ మా పూజ అయ్యేసరికి అసలు నమ్మరు, 6 అయిందనమాట. 5:30 to 6 అయింది. అలా జరిగిపోయిందనమాట. ఏంటంటే చాలా లేట్గా చేసుకున్నాము. అండ్ ఏమంటారు, సంతృప్తిగా చేసుకున్నాం అనమాట. తృప్తిగా అనిపించింది. హరిబరి లేకుండా నీట్గా చేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పులిహోర రెడీ అయిపోయింది. అండ్ సేమియాలో 2 రకాలని చెప్పాను కదా, నార్మల్గా షాప్లో దొరికే సేమియా, ఇదేమో ఉండ్రాళ్ళు విత్ సేమియా అనమాట. అందులోనే వేసేస్తాము ఉండ్రాళ్ళు కూడా. ఇదేమో నార్మల్ సేమియా అనమాట. సో చూస్తున్నారు కదా, పూజకంతా కూడా రెడీ చేసాము. అలా అరటి తోరణాలు ఇలా కట్టంగానే అదొక కళ వచ్చేస్తుంది కదండి మండపానికి. ఇలా చేసేసామన్నమాట. స్వామివారిని పెట్టేసి చక్కగా అలంకరించేసి మా ప్రసాదాలు చూస్తున్నారు కదా, ఎన్ని ప్రసాదాలు అసలు అనుకోకుండా ఇలా అయినాయని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా చాలా హెల్ప్ చేస్తారండి. నాకైతే అసలు ఓపికే లేదు, ఎందుకంటే ముందు రోజు స్టిచ్చింగ్ బిజీ ఎలాగో ఉంటుంది, అందుకని నాకు అంత ఓపిక అనిపించదు. బట్ ఆ రోజు ఎట్లా ఓపిక వస్తుందో ఓపిక అయితే వచ్చేస్తుంది. మనం అనుకోకుండా అన్నీ చేస్తానన్నమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా అరిటాకుల్లో సర్దుతున్నాను. అన్నీ సర్దుకొని పెట్టేసుకుంటే బాగా అనిపిస్తుంది కదా. మా ఆయన వస్త్రం చేస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే పూజ అంతా కూడా మా వారే చేస్తారు కాబట్టి నాకు పెద్దగా రిస్క్గా అనిపించదు అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా అలంకరించామో, అంటే మాకు తగ్గట్టుగా మాకు వీలు ఎలా ఉంటే అలా అన్నమాట. సో హరిబరి లేకుండా, ఎక్కువ డెకరేషన్ లేకుండా న్యాచురల్గా నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడైతే వెలగపండ్లు, దోసకాయలు, అరటిపళ్ళు అండ్ తామర పువ్వులు నేను అనుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువగా వచ్చినాయి. సో ఇక్కడైతే వెలగపండు గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఏనుగు తిన్నప్పుడు లోపల గుజ్జంతా వెళ్ళిపోతుంది, ఎలా అమ్మవారు కూడా అలాగే వస్తుంది, అలాగే వెళ్ళిపోతుంది అన్నట్టుగా అయితే ఒక కవిత ఉంటుంది కదా, అదైతే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. సో మా వారు వస్త్రం చేయటంలో చాలా దిట్ట అనమాట. చాలా మందికి తెలుసు వస్త్రం భలే చేస్తారు, అసలు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. చూసిన ప్రతి ఒక్కరు అంటారనమాట చాలా ఫాస్ట్గా చేస్తారు మీ వారు అనేసి. సో చాలా అంటే చాలా ఫాస్ట్గా చేసేస్తారు. ఆయనకు చాలా ఇష్టం పూజలు చేయడం అంటే కూడాను. అండ్ ఇక్కడ పూజ అయితే చేస్తున్నాం కదా. ఇక్కడైతే మేము ఆయుధాలకు కూడా పూజ చేస్తామన్నమాట ఆ రోజు, ఏ విఘ్నాలు రాకుండా ఉండడానికి. ఈరోజైతే మరి కినాని సెల్ అయితే పెడుతున్నాము. సో చూస్తున్నారు కదా, సున్నం బొట్లు అవన్నీ పెట్టేసి పెడతామన్నమాట. అండ్ మా ఖాతా బుక్కులు అవన్నీ కూడా స్వామివారి దగ్గర పెడతామన్నమాట. బిజినెస్లో చక్కటి విజయం సాధించాలి అన్నట్టుగా పెడతామన్నమాట. సో చూస్తున్నారు కదా. అండ్ నా సెల్ కూడా నా సెల్ పెట్టలేను కాబట్టి నితీష్ సెల్ పెట్టాను అనమాట. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కోరికలు ఉంటాయి కదండి, ల్యాప్టాప్ అట్లాంటివన్నీ పెట్టాలి అన్నట్టుగా. ఇప్పుడు ఉంది, బట్ నా ల్యాప్టాప్ నాకు ఉంటే బాగుంటుంది కదా అనే ఫీలింగ్స్ ఉంటాయి కదా. సో అవన్నీ మొక్కుతానన్నమాట స్వామివారిని. వచ్చే సంవత్సరం ఏమి ఇవ్వాలి, సో వచ్చే సంవత్సరం స్వామివారి ముందట ఏం పెట్టాలి అనేది అయితే మొక్కుతూ ఉంటానన్నమాట. సో మా వారు కూడా ఆఫీస్కి తీసుకెళ్ళే ఒక చిన్న బుక్ అండ్ పెన్స్ అండ్ మా వారిది స్టెత్ ఉంటుంది కదా, అంటే తను ఆర్ఎంపీ డాక్టర్ చేసి ఉండే. సో స్టెత్ అది పింకీ కోసం అనమాట ఈ సంవత్సరం అయితేను. సో తను పక్కకు పెట్టుకొని ఉంచుకుంది అసలు ముందు రోజు నుండే. అండ్ పక్కకు పెట్టుకొని ఉంచుకుంది కాబట్టి రిక్కినాని సెల్, తన కోసం స్టెత్ అండ్ నా ఖాతా బుక్స్, మా వారి ఆఫీస్ చిన్న బుక్, పెన్నులు అవన్నీ కూడా అక్కడ పెట్టామన్నమాట. స్వరానికి ఒక పెన్ ఇవ్వడం కోసం అక్కడ పెట్టామన్నమాట. సో ఇలా పెట్టుకుంటామన్నమాట. దసరా రోజేమో నార్మల్గా అన్నీ తుడిచి ఆయుధ పూజలాగా పూజ చేస్తాం కదా. ఈరోజేమో స్వామివారి దగ్గర ముందు రోజు పెట్టి ఇంకా నెక్స్ట్ డే స్వామివారిని ఎత్తినప్పుడు అవి తీసుకుంటామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే దీపారాధన అవుతుంది. సో మా పూజ అసలు ఇంత చక్కగా, ఇంత అసలు అనుకోకుండా ఇంత గ్రాండ్గా అవుతుంది అనుకోలేదు. బట్ ఎందుకు అంటే కొంతమంది తెలుసు, బట్ కొంతమంది తెలియదు. ఇంకా అంతకుముందు దాని తర్వాత రోజే నాన్న మాకు దూరం అయ్యారనమాట. సో ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అందుకోసమని నేను ఎక్కువగా ఇన్వాల్వ్ కాననమాట. బట్ కావాలి, తప్పదు. కాలానుగుణంగా మనం కూడా నడుస్తూ ఉండాలి కాబట్టి తప్పదు. సో ఇంక ఇక్కడైతే పిల్లలు కానివ్వండి, మా వారు కానివ్వండి, ఇంకా నేను ఆ రోజు ఎక్కువ మాట్లాడాను అనమాట. అయినప్పటికి కూడా సో వాళ్ళు నన్ను అర్థం చేసుకొని అండ్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనమాట. నన్ను నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ నేను కూడా వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది లేకుండా సో నేను కూడా అట్లా చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఎక్కువ చెప్పలేకపోతున్నా, బట్ నాకు లోపల ఎలాగో బాధ ఉంటుంది, ఇంకా పైకి నవ్వడం తప్పదు కాబట్టి సో నవ్వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా స్వామివారిని ఎక్కువ మనం ఏమి అడగాలి అన్నా కానీ అడగలేము కదా. అండ్ ఇంకా తన ఇష్టం అనమాట, మనకి ఏమి ఇవ్వాలనుకుంటే ఇస్తాడు. బట్ ఇంకా అదనమాట. సో చూస్తున్నారు కదా మా పూజ. మా స్వరం రావడం అయితే మాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. అండ్ భవిఘ్న కూడా వచ్చింది. చిట్టి తల్లిని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడైతే స్వరణ్ మాతో పాటే ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు పాపం. 4 అయ్యే వరకు కూడా అలాగే ఉన్నాడు అనమాట. 4 కాదు, 4, 5, 6 అయింది దగ్గర దగ్గర మేము తిని లేచేసరికి. ఇంక ఇక్కడైతే మా వారైతే మంగళహారతులు అవన్నీ చదువుతున్నాడు. సో కొబ్బరికాయ కొట్టేసి ఇంకా చక్కగా స్వామివారి పలారాలన్నీ తీసేసుకొని అండ్ భోజనం చేసేసాము. ఈ సంవత్సరం అయితే ఇలా గడిచిపోయింది. సో చూస్తున్నారు కదా, స్వామివారికి మెయిన్గా గుంజిళ్ళు, మొట్టికాయలు ఇవన్నీ చేయించాలి. పిల్లలతో కంపల్సరీగా చేయించుతానన్నమాట అవన్నీ కూడాను. సో స్వరణ్కి చాలా ఇష్టము. గత 3 సంవత్సరాల నుండి పిల్లలు వస్తున్నారనమాట. సో చూస్తున్నారు కదా సావర్ణిక అండ్ మా పాప అవుట్ఫిట్ అయితే చాలామంది అడిగారనమాట. సో ఇంకా మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అరటాకులో భోజనం అంటే ఎంత బాగుంటుందో కదా. సో మా వారికి, నాకు, పిల్లలకి ఇలా వడ్డించుకొని తినేసాము. సో 6 అట్లా అయిందనమాట ఆ రోజంతా కూడా. అండ్ ఇంకొకటి స్టిచ్చింగ్ది ఉంటే ఇంకా ఈవినింగ్ 6 తర్వాత వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వచ్చానమాట. అండ్ ఎందుకు అంటే ఆ రోజు వాళ్ళది మ్యారేజ్ డే ఉండేను, ముందు రోజే ఇచ్చారు, బట్ కుట్టించాను అనమాట. సో ఫటాఫట్ తినేసి ఇంకా వెళ్ళి ఇచ్చేసాను అనమాట. ఇదండి మా వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా షార్ట్ వీడియోస్ని అయితే చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much.